సూర్యాపేట పట్టణ కేంద్రంలోని శాంతి నగర్ వార్డు వార్డునందు బేతస్థా చర్చ్ ప్రాంగణంలో జరిగిన సమావేశంలో తెలంగాణ రాష్ట్ర క్రైస్తవ బీఆర్ఎస్ పార్టీ నాయకులు బిషప్ దుర్గం ప్రభాకర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ గవర్నర్ ప్రసంగంలో అమలు చేయని హామీలు అబద్ధాలుగా ఉన్నాయంటూ తెలంగాణ స్వరాష్ట్ర ఉద్యమ నాయకులు ప్రజా సమస్యలు తన ఊపిరిగా భావిస్తున్న మాజీ మంత్రివర్యులో సూర్యాపేట శాసనసభ్యులు గుంటగడ్ల జగదీష్ రెడ్డి ప్రజలకు ఇస్తామన్న హామీలు ఎక్కడాని అడిగితే దళిత స్పీకర్ ను అవమానించాడంటూ అసెంబ్లీ నుండి సస్పెన్షన్ చేయడం కాంగ్రెస్ కుట్రపూర్త చర్య అని సస్పెన్షన్ చేయడం అంటే ప్రజా సమస్యలను కోని చేయడమే అని జగదీష్ రెడ్డిని అసెంబ్లీ నుండి సస్పెండ్ చేయడాన్ని వారు తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు ఈ సందర్భంగా మాట్లాడుతూ క్రైస్తవ పాస్టర్ కు పదివేల రూపాయలు ఇస్తామని కాంగ్రెస్ అబద్దాలు చెప్పి ఓట్లు దండుకుని మోసం చేసింది అని అన్నారు ఈ బడ్జెట్ లో ముప్పై వేల కోట్లు క్రైస్తవ సంక్షేమానికి కేటాయించాలి అని వెంటనే హైదరాబాద్ లో క్రైస్తవ భవనం పనులు ప్రారంభం చేయాలి అని క్రైస్తవుల పట్ల చర్చలపై దాడులను అరికట్టడంలో మత స్వేచ్ఛను కాపాడడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని రాష్ట్ర ప్రజలు అన్ని గమనిస్తున్నారని తగిన సమయంలో ప్రజలు బుద్ధి చెప్తారన్నారు ఈ కార్యక్రమంలో పాస్టర్ సిహెచ్ శ్యాంప్రసాద్ బొమ్మడి నల్గొండ జిల్లా క్రైస్తవ నాయకులు చింత మనీషే బిషప్ ముల్లంగి జాకబ్ రాజు తదితరులు పాల్గొన్నారు ైజరాడ్ జయభీం మాజీ మంత్రివర్యులు సూలేపేట శాసనసభ్యులు మరి గుంటకంట జగదీష్ రెడ్డి గారిని అసెంబ్లీలో సస్పెండ్ చేయడం అనేది అనైతికము ఇది ప్రభుత్వ హేమైన చర్యగా మరి తెలంగాణ రాష్ట్ర క్రైస్తవ నాయకులుగా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము ఎందుకంటే ఈ బడ్జెట్ సెషన్లో క్రైస్తవులకు ఇస్తారన్న హామీలు ఏదైతే ఉందో పాస్టలను మభ్యపెట్టి క్రైస్తవులు మభ్యపెట్టి పదివేల రూపాయలు మీ జీతము ఇస్తామని చెప్పేసి మోసం చేసిన విధానాన్ని ఎండగడుతున్న భయంతోనే వారిని సస్పెండ్ చేయడం జరిగింది అది నా ప్రజా గొంతుక ఆ గొంతుకను నొక్కేయటమేది కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా క్రైస్తవులు అందరం కూడా దీన్ని ముక్త కంఠంతో ఖండిస్తున్నాము వెంటనే సస్పెన్షన్ ఎత్తివేసి అసెంబ్లీలో క్రైస్తవుల గొంతుకను ఇప్పించే విధంగా ప్రభుత్వం చొరవ చూసుకోవాలని చెప్పేసి మేము దీన్ని డిమాండ్ చేస్తున్నాము అలాగనే క్రైస్తవులకు గతంలో కూడా సూర్యాపేట ఎంతో అభివృద్ధిని చేసినటువంటి మంత్రి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ క్రైస్తవ భవనం ఏదైతే మరి ఓపెన్ చేసినో ఉప్పల్లో దానికి వెంటనే నిధులు కేటాయించాలా గత ప్రభుత్వం ఇరవై రెండు వేల కోట్లు కేటాయించింది ఈ ప్రభుత్వం ఉంటే ముప్పై వేల కోట్లు కేటాయించి క్రైస్తవులని మరి ఆదుకోవాలని మేము దీన్ని డిమాండ్ చేస్తున్నాము దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాము ఇది ఇంతతో ఆగదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీన్ని మేము తీవ్రంగా ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియపరుస్తున్నాను థ్యాంక్ యూ దగ్గరికి వచ్చినావా దగ్గరకు వచ్చి ఎంత కాగా సార్ జూమ్లో ఇద్దరు